సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం గ్రామ శివార్లోని బైరాన్ చెరువుకు వెళ్లే మట్టి రోడ్డు పక్కన ఉన్నటువంటి విద్యుత్ లైన్ స్తంభాలు గత 2 నెలల క్రితం కురిసిన వర్షాలకు నేల కొరగడంతో విద్యుత్ తీగలు రహదారికి దగ్గరగా వచ్చి అటువైపుగా వెళ్లే రైతులకు, చెరువును చూడడానికి వెళ్లే పర్యాటకులకు ప్రమాదకరంగా మారాయి. వంగిన విద్యుత్ స్తంభాలు ఏ క్షణాన తమ పైన పడతాయోనని అటువైపుగా వెళ్లే రైతులు భయాందోళనకు గురవుతున్నారు. పోతారం గ్రామం నుండి బైరాన్ చెరువు మీదుగా మహమ్మదాపూర్ గుట్టలపైన మిషన్ భగీరథ పంపుల నుండి నీటి సరఫరా కోసం ఈ విద్యుత్ లైన్లు కొద్ది రోజుల క్రితం వేశారు. అయితే విద్యుత్ స్తంభాలు వేసే క్రమంలో లోతు సరిగా తవ్వకుండా స్తంభాలను పైపైన పాతివేయడంతో అవి కాస్త ఇటీవల కురిసిన వర్షాలకు నేల పట్టుత్వం, గట్టిదనం లేక ఒరిగిపోయాయి. ఇప్పుడు అటువైపుగా ఉన్నటువంటి పంట పొలాలను కోయడానికి వరికోత యంత్రాలు, ట్రాక్టర్లు లాంటివి వెళ్లకుండా ఈ విద్యుత్ తీగల స్తంభాలు అడ్డుగా ఉన్నాయని రైతులు వాపోతున్నారు. ఈ సమస్యను స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యుత్ అధికారులు, మిషన్ భగీరథ అధికారుల దృష్టికి తీసుకెళ్లి 3 నెలలు కావస్తున్న సమస్య సమస్యలాగానే ఉంటుందని, ఇప్పుడు వరి పంటలు కోతకు వచ్చాయని, పంటను ఎలా తీసుకెళ్లాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వంగిన విద్యుత్ స్తంభాలను నిలబెట్టి విద్యుత్ తీగలను సరిచేయాలని కోరుతున్నారు.
దించుకో.
అందరిని అడిగినాం, మా సర్పంచ్ని అడిగినాం, ఎంపీటీసీని అడిగినాం, మా హెల్పర్ని అడిగినాం. వాళ్ళు మేము ఏకి చేసినాం, డీకి చేసినాం అంటారు, దీన్ని లావడతలేరు. అందరిని అడిగినాం. ఆ హెల్పర్ని అడిగితే మా శిక్షణ కాదు అని వాళ్ళు అంటారు. ఇది ఫస్ట్ వాన చెరువు కుంటలు నిన్నప్పుడు వాన పడ్డది, 3 నెలలే లేదు. ఇది వద్దామంటే ఇప్పుడు వచ్చట్లేదు.
ఆడ వరి.
కార్యదర్శి కూడా చెప్పినాం, సార్ మరి పడ్డది కదా లావటాలంటే నేను ఆయన ఏ చెప్పినా డీ చెప్పినా అంటే అది బంద్ అవుతుంది. ఇప్పుడు వరి కోత మిషన్ రావాలంటే కష్టమవుతుంది.
వరి కోతకు వచ్చింది.